ఛత్రపతి శివాజీ జయంతి సందర్భంగా హిందూ బంధువులకు అందరికి కూడా ఛత్రపతి శివాజీ జయంతి శుభాకాంక్షలు. ఒక 5 సంవత్సరాల నుంచి హిందూ సంఘాలు మంచిర్యాల వాళ్ళ యొక్క కోరిక, వాళ్ళ యొక్క ఆకాంక్ష ఇక్కడ పెద్ద శివాజీ విగ్రహం పెట్టాలని. గతంలో ఉన్న కలెక్టరు అక్కడ వెంకటేశ్వర టాకీస్ చౌరస్తా గాని, బెల్లంపల్లి చౌరస్తా గాని అడిగితే అక్కడ ట్రాఫిక్ ఇబ్బంది అవుతుంది, లక్ష్మీ టాకీస్ చౌరస్తాలో పెట్టుకోమని గతంలో ఉన్న కలెక్టరు చెప్పడం జరిగింది. చెప్తే ఇక్కడ భూమి పూజ చేయడం జరిగింది. కలెక్టరు ఆదేశాలన్నీ రెడీ అయి మున్సిపాలిటీ నుంచి, హైవేస్ నుంచి, అందరి నుంచి కూడా ఎన్ఓసి తీసుకొని కలెక్టర్ ఆదేశాలు రెడీ చేసే టైంకి కలెక్టర్ గారు ట్రాన్స్ఫర్ అయినారు. కొత్త కలెక్టర్ వచ్చారు. కొత్త కలెక్టర్ వచ్చి మళ్ళా కథ అంతా మొదటికి వచ్చింది. మేము కోరేది ఒకటే, ఇక్కడ లక్ష్మీ టాకీస్ చౌరస్తా యొక్క పేరు మార్చాలి, దీని పేరు శివాజీ చౌక్ అని అధికారికంగా పెట్టాలి. ఇక్కడ ట్రాఫిక్ కి ఇబ్బంది కలగద్దు. గతంలో ట్రాఫిక్ గురించి మాట్లాడారు, ఇప్పుడు ఐలాండ్ల నిర్మాణం చేపట్టారు. ఈ లక్ష్మీ టాకీస్, ఈ శివాజీ చౌక్ ల ఏదైతే ఐలాండ్ ఉందో ఆ శివాజీ చౌక్ ల ఐలాండ్ లో విగ్రహం ఏర్పాటు చేయడానికి పర్మిషన్ ఇస్తే మంచిర్యాల పట్టణంలో ఉన్న హిందూ బంధువులందరూ కూడా పెద్ద ఎత్తున, అంటే ఒక పెద్ద ఎత్తున ఇక్కడ శివాజీ విగ్రహం ఏర్పాటు చేస్తాము.